హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు నేనైతే టెంపుల్కి పోయాను. ఈరోజు కృష్ణాష్టమి కదా, మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఇది వెంకటేశ్వర్ల గుడి. అంటే మనకి ఈడ అన్ని గుళ్ళు, అన్ని దేవుళ్ళు ఉంటాయి. శివాలయం వెంకటేశ్వర్ల స్వామిది, ఆంజనేయుంది, వినాయకుంది, అమ్మవారిది, దుర్గమ్మవారిది, మనకు కృష్ణుని గుడిసుతుంది. అందుగురించే ఏ ఎప్పుడైనా నేను ఇక్కడికే వస్తాను. ప్రశాంతంగా అనిపిస్తుందండి గుడికి వస్తే. ఇప్పుడు నేను ఆవుకు అటుకులు బెల్లం పెడితే తింటలేదు. చూడండి కృష్ణయ్యని, కృష్ణుని దర్శనం చేసుకొని శివాలయానికి వెళ్ళి శివుని, అన్ని దేవుళ్ళు దగ్గరనే ఉంటాయి. అన్నీ అన్నీ మనం ఇక్కడికి వస్తే అన్నిటినీ దర్శనం చేసుకోవచ్చు. చాలా హ్యాపీగా ఉందండి. అందుగురించే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నా. మాది ఎక్కడ అని అడుగుతుండ్రు అందరూ, మీది వరంగల్ కరీంనగర్ అని. మాది వరంగల్ కాదు, కరీంనగర్ కాదండి, మాది మంచిర్యాల. మంచిర్యాలలో మార్కెట్లో ఉంటుంది ఇది గుడి. ఇది ఫేమస్ అండి మాకు ఇక్కడ గుడి. అన్ని గుళ్ళు ఈయన్నే ఉంటాయి కాబట్టి అందు గురించి ఇది ఫేమస్ గుడి. అందు గురించి నేను ప్రతి పండుగకు కానీ మధ్యలో అయినా ఎప్పుడు రాబుద్ది అయితే అత్త దగ్గరనే ఉంటుంది. కానీ ప్రశాంతంగా అనిపిస్తుంది అండి. అయితే ఆంజనేయుని గుడి అన్నీ మనకి ఇక్కడనే అన్నిటిని దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. మాది మంచిర్యాలండి. నేను ఇంకా ఏమేమి మీతో షేర్ చేసుకోవాలనుకున్నది అన్ని వీడియోల్లో చెప్తాను. వీడియోలు కిట్ చేయకుండా నా వీడియోలు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడని వారు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇది మాకు ఇక్కడ ఫేమస్ అయిన టెంపుల్ అండి. చాలా బాగుంటుంది. అందరూ ఇక్కడికి వస్తారు. ఇప్పుడు మనకు శ్రావణంలో వస్తాం. ఇక ఇది లాస్ట్ కంటే లాస్ట్ సోమవారం ఇంకొకటి పడుతుంది. కానీ నేను ఈ రోజే వచ్చి కొబ్బరికాయలన్నీ కొట్టేసిన. అట్లనే కృష్ణాష్టమి కాబట్టి మనకు కృష్ణుని సుత దర్శనం చేసుకోవచ్చని వచ్చాను. అన్ని దేవుళ్ళ దర్శనం చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఎవరన్నా మంచిర్యాలలో ఉండే వాళ్ళైతే నా వీడియోని కామెంట్ పెట్టండి. మంచిర్యాల అయితే ఒక షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి, మీది మంచిర్యాలని కామెంట్ పెట్టండి. మాదైతే మంచిర్యాలండి. నేను ఇంకా ఏమేమి వీడియోలు ఏమేమి మాట్లాడతా అన్నది చెప్తాను. అయితే తప్పకుండా చూడండి. నేను ఒకటి ఈ మధ్యలోనే చిన్న తోట చేసుకున్నాండి ఇంటి దగ్గరనే. అయితే ఆ తోట వీడియోలతో నేను కూరగాయ మొక్కలు, పండ్లు అన్నీ పెడతాను, చూసేయండి. కుకింగ్ ఛానల్తో పాటు అవి ఇస్తాం నేను పెడతాను. చెట్లు పెద్దగా అయినాక ఇంకో ఛానల్స్తో ఓపెన్ చేస్తా, తప్పకుండా చూడండి.